డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ప్రజలు ఇంకా బానిసలుగా జీవించాలని కొంతమంది అధికారులు పూనుకుంటున్నారు. పేదవారి నుంచి ధనికుల వరకు అన్ని వర్గాల ప్రజలు పన్నుల రూపంలో చెల్లించే ఆదాయం దేశంలోని ప్రభుత్వ ఉద్యోగి అయినా, రాజకీయ నాయకులు అయినా వారి స్థాయిని బట్టి సౌకర్యాలు అనుభవిస్తున్నారు అని ప్రభుత్వ రాజకీయ నాయకులకు విన్నపంగా తెలియజేసిన చిత్తూరు జిల్లా మైనార్టీ కార్యనిర్వాహక సభ్యులు, సోమల సింగిల్ విండో సభ్యులు షేక్ అష్రఫ్ అలీ.
తెలుగుదేశం జిల్లా మైనార్టీ కార్యవర్గ సభ్యుడైన నేను గౌరవనీయులైన పుంగనూరు కమిషనర్ గారిని విన్నవించుకోవడం ఏమంటే, అయ్యా, డెబ్భై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇంకా ప్రజలు బానిసల మాదిరి బానిసలాగే బ్రతకాలని కొంతమంది కోరుకుంటున్నారు. ఒక్కసారి ఏ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగస్తులైనా మనస్సు విప్పి ఆలోచన చేయండి. ఈరోజు ప్రతి ఉద్యోగస్తుడు, ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్కరూ వారి వారి స్థాయిని బట్టి వాళ్ళు ఫలితాలు అందుకొని సుఖ సంతోషాలతో ఉండారంటే దానికి కారణం ప్రజలు చెల్లించే పన్నుల రూపంలో వచ్చే ఆదాయం. ఈరోజు చెప్పులు కుట్టేకునే వారి దగ్గర నుండి భారతదేశంలో ఎంతటి పె ధనవంతుడైనా అందరి కష్టాల రూపంలో వచ్చే పన్నుల రూపమే ఈరోజు అందరి బతుకులకు అందరికీ ఒక భరోసా కల్పిస్తూ ఉంది. ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రజలే పాలకులు అన్న నానుడిని పక్కన పెట్టి ఈరోజు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రజలను చాలా హీనంగా చూస్తున్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులై ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలను ప్రజల వద్దకు బాధ్యతాయుతంగా చేరవేసే బాధ్యత ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఉంది. ఈరోజు కొన్ని డిపార్ట్మెంట్లలో పెద్ద పెద్ద అధికారులు ప్రజలను ఏ విధంగా గౌరవించాలో ఆ విధంగా గౌరవిస్తూ రెస్పాన్స్ తీసుకొని వాళ్ళకు సమాధానం చెప్తున్నారు. కానీ కింద స్థాయిలో పనిచేసే కొందరు ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు కొన్ని డిపార్ట్మెంట్లలో ఏదో వాళ్ళ పెద్దలు సంపాదించిన జాగీరు మాదిరి ఉద్యోగ ఉద్యోగం అంటే వాళ్ళ ఆఫీసులు వాళ్ళ పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తుల మాదిరి బిహేవ్ చేసుకుంటూ ప్రజలను కనీసమైన ఒక గౌరవం కూడా ఇవ్వకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు.
ఈరోజు మీరు ప్రవర్తించిన తీరు ఒక ప్రజాప్రభుత్వంలో పనిచేసే ఒక ప్రతినిధి మీకు ఒక విన్నపం పంపిస్తే అది మీకు నచ్చితే పని చేయాలి, నచ్చకపోతే వివరణ ఇవ్వాలి. అది సక్రమైనది కాదని మీకు అనిపిస్తే దాన్ని కూడా తిరస్కరించడానికి ఒక పద్ధతి ఉంటుంది సార్. ప్రజలకు నచ్చ చెప్పండి. ఎవరైతే మీ మీ దగ్గరికి లెటర్ పంపించారో వాళ్ళకు సంజాయిషి చెప్పండి, ఇది సరైనది కాదని చెప్పి. అంతేగాని ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తించి ప్రజా ప్రభుత్వంలో ఉండే ఒక నియోజకవర్గ ఇన్ఛార్జి యొక్క లెటర్ని మీరు చెత్తబుట్టలో పడివేయడం అనేది ఇది ఎంతవరకు సమంజసమో మీ అంతటి మీరే ఆలోచించుకోండి. మీరే కాదు సార్, ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరిలోనూ మార్పు రావాలి. ప్రజల సొమ్ముతో బ్రతుకుతా ఉంటే మనము ప్రజలకు బాధ్యతాయుతంగా ఉండి సరి అయిన సమాధానం చెప్పి వాళ్ళకు సరైన సేవ చేయడానికి ఒక రాజ్యాంగం మనకు ఇచ్చిండు ఒక బృహత్తరమైన అవకాశం అని మీరు భావించి అన్ని శాఖల వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ప్రజలకు జవాబుదారీగా పనిచేయండి. అప్పుడే ఈ రాష్ట్రంలో పనిచేసే అందరికీ సరైన గుర్తింపు వస్తుంది, అందరికీ మంచి పేరు వస్తుంది. ఎవడైనా చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకొని పోడు సార్. ఎలా బతికామనేది కాదు, ఎంతకాలం బతికామనేది కాదు, ఎలా బతికామనేది మనిషికి అవసరం. మంచిగా ఉంటే సమాజంలో మంచి పేరు వస్తుంది, దురుసుగా ఉంటే దురుసు పేరు వస్తుంది. ఈరోజు సిబిఎన్ గారి యొక్క గొప్ప ఆలోచన విధానాన్ని, మంచితనాన్ని కొంతమంది ఉద్యోగస్తులు అలుసుగా తీసుకుంటున్నారు సార్. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు మీ తరము, మా తరము, మన భ మన భావి భావితరాలకు బంగారు బాటలు వేయాలని ఒక గొప్ప తలంపుతో పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ఇంతకుముందు గవర్నమెంట్లో ఎన్ని అరాచకాలు జరిగినా, ఎంత పేదలు, ఎంతమంది యువకులు పోలీస్ స్టేషన్ల పాలై వారి భార్య బిడ్డలు విలవిలలాడినా ఈరోజు ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు తీసుకోకుండా ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని సుస్స సస్యశ్యామలం చేయాలని, ప్రశాంతమైన రాష్ట్రంగా పేరు తేవాలని ప్రయత్నం చేస్తున్నారు సార్. దీన్ని దయచేసి ఏ పార్టీ నాయకులు, కార్యకర్తలైనా, నాయకులైనా, ప్రభుత్వ ఉద్యోగస్తులైనా దీన్ని అలుసుగా తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించద్దండి. అందరూ జవాబుదారీగా జవాబుదారీతనంగా పనిచేయండి. ఈ రాష్ట్రాన్ని మీ గౌరవం తేండి. మీ గౌరవాన్ని మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని మీకు మనవి చేస్తున్నాను సార్.